గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశంలలో మూడవ పార్ట్ ఏంటంటే వివాహం ఆలస్యం కావడం. అన్ని అర్హతలున్న వివాహం ఆలస్యం అవుతుందంటే తప్పకుండా వాళ్ళ ఇంటికి వాస్తు దోషం ఉంటుంది, వాస్తు మిస్టేక్. ఈ దోషము, ఈ తెలుగు పాత పదాలు వాడుతుంటే ఈ చదువుకున్న బీటెక్ బిఈ పిల్లలు ఏమనుకుంటున్నారంటే ఇదేదో పురాణము అంటే, పురాణము అంటే అది పనికిరానిది, ఈ సైన్స్, సాఫ్ట్వేరు, తర్వాత ఈ కొత్త మోడర్న్ కాదు ఇది, ఇలా మాట్లాడుతున్నారు చాలామంది. ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఒక ఇల్లు కొనాలి అనుకుంటున్నప్పుడు వాస్తుని ఎక్కువ పట్టించుకోవడం లేదు. అంటే ఈ వాస్తు ఏదో చిలక జోస్యంలాగా, లేకుంటే రోడ్డు మీద గవ్వలు వేసుకొని చెప్పేవారిలాగా, ఏదో పిలిపించాలంటే పిలిపించాలి అన్నట్టు ఎవరో ఒక 500కు 100 రూపాయలకు ఇక తప్పదు వాస్తు చూపించారా అంటే చూపించలేము అంటే బాగుండదు కాబట్టి ఏదో అతను వచ్చి చెప్పినా చెప్పకపోయినా అది ఒకటైతే మనం మమ అనిపించాము, ఒక వాస్తు వ్యక్తిని పట్టుకొచ్చాము అన్నట్టు ఫీల్ అవుతున్నారు. దాంట్లో సమస్య మనం ఇటీవల నిన్న ఈరోజు పేపర్లో చూస్తే భార్యాభర్తల మధ్యన గొడవ వల్ల, మనస్పర్ధల వల్ల ఎంత కిరాతకంగా చంపుకుంటున్నారో, చంపారో మీరు నిన్న మొన్న పేపర్లో చూడండి. ఇవి వాస్తు అనేది అవునా కాదా, వాస్తు వల్లనే ఇట్లా అవుతున్నాయంటే చాలామంది కొన్ని పిచ్చి ప్రశ్నలు వేస్తున్నారు. అంటే అడగడం మంచిదే, నేను అడగాలి అని చెప్తున్నా. దేనైనా కూడా ఒక చెప్పినప్పుడు గుడ్డిగా నమ్మకుండా ఇది ఎట్లా అవుతుంది, ఏ విధంగా పనిచేస్తుంది, మన ఇండియాలో కొన్ని జిల్లాలు కొన్ని రాష్ట్రాల వారికి ఇది వాస్తు, బొంబాయిలో కూడా వాడరు, తర్వాత ఈ గుజరాత్ మిగతా బెంగాల్లో వాస్తు అనే పదమే తెలియదు వాళ్ళకి, మళ్ళీ వాళ్ళు ఎట్లా జీవిస్తున్నారు అని చెప్పేసి చాలామంది ఇప్పుడు అధికంగా చదువుకొని వాళ్ళ కంఫర్ట్గా జీతం ఉండి లైఫ్ ఏమీ ఇబ్బంది లేకుండా ఉన్న వాళ్ళు ఈ ఉల్టా క్వశ్చన్లనండి, లేదంటే తెలుసుకునే ప్రయత్నం గురించి ఆ క్వశ్చన్లనండి అని చెప్తున్నారు. కొంతమందికి సక్సెస్ అవుతుంది అంటే వాస్తు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ శాస్త్రమా కాదా? వాస్తు అని పక్కన శాస్త్రం అని ఉంది, రసాయన శాస్త్రం, ఇది మూఢనమ్మకం కాదు, భౌతిక శాస్త్రం, వైద్య శాస్త్రం, ఖగోళ శాస్త్రం. శాస్త్రము అంటే నిజము, ఇది పనిచేస్తుంది, అందరూ అప్పుడు అందరూ తూచా తప్పకుండా పాటించాలి అనేది ఇది.
మిగతా కొన్ని మత గ్రంథాలు ఉన్నాయి, వాటి పక్కన శాస్త్రం లేదు. కాబట్టి అవి మనం వాటి గురించి ఆలోచించకన్నా శాస్త్రము అని ఎప్పుడైతే అది అనబడదో అది అంత ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాను నేను. రసాయన శాస్త్రం ఖచ్చితంగా మీరు చికిత్స కోసం ఒక కెమికల్ డ్రగ్ రసాయనం మింగాల్సి వస్తుంది. బతకాలంటే అన్నము రసాయనం తినాల్సి వస్తుంది, నీళ్లు హైడ్రోజన్ తాగాల్సి వస్తుంది, బండి పెట్రోలు ముందు పోవాలి, నడవాలి, యంత్రం నడవాలి, కెమికల్. ఈ భౌతికంగా ఫిజిక్స్ అనేది అన్ని వాహనాలు, ఫ్యాను, ఇంకా మిగతా అన్ని జడ పదార్థాలన్నీ కూడా భౌతిక శాస్త్రం, ఇదన్నీ మీకు తెలిసే. కానీ ఈ మాట్లాడే వాళ్ళు సమస్య వచ్చిన తర్వాత ఆ సమస్య తిరిగిరాని సమస్య అంటే నేను దుర్మరణం, ఒక ఇంటిలో ఒక ఫ్యామిలీలో ఒక మనిషి చనిపోయిన తర్వాత అతని భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆ తర్వాత వచ్చే మనకు వైరాగ్యం కానివ్వండి లేదా దుఃఖం కానివ్వండి, ఫస్ట్ అది ఆలోచన చేయమని చెప్తున్నాను నేను. మొన్న ఈ వాస్తు కన్నా ఈ ఉపోద్ఘాతాలు ఈ అందరి కథలు చెప్పడమే నాకు సరిపోతుంది. ఎందుకంటే వాస్తుని చెప్పాలంటే ఈ కథలు చెప్పాల్సి వస్తుంది. ఉత్తరవాయు వీధిపోటు ఉన్న స్థలానికి ప్లాను తీసుకున్నారు, పిల్లర్లు వేశారు, స్లాబ్ కూడా అయ్యింది, 3 స్లాబ్లు అయినాయి. వాళ్ళ ఇంట్లో గౌరు తిరుపతి రెడ్డి బుక్కు ఉంది, వాళ్ళు చదువుతున్నారు. వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ఇండ్లకు కానీ బంధువుల ఇండ్లకు కానీ అందులో ఉన్న అంశాలు గమనించి చూసి వాళ్ళ జీవితం ఎట్లా ఉందో గమనించారు, కరెక్ట్ అని తేలింది. కాబట్టి ఇది చాలా మంచి వాస్తు పుస్తకము అని చెప్పేసి వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు, చూస్తున్నారు. నన్ను పిలిచారు, గౌరు తిరుపతి రెడ్డి శిష్యునిగా ఉన్నా కాబట్టి. ఈ ఉత్తరవాయు వీధి పోటు ఉంది, ఎవరు ప్లాన్ ఇచ్చారు మీకు, ఎందుకు స్లాబ్లు వేశారు? మీరు గౌరు తిరుపతి రెడ్డి బుక్ చదువుతుండ్రు కదా, దాంట్లో తప్పని ఉంది కదా, ఎందుకు కట్టారు? ఆయన ప్లాన్ ఇచ్చాడు, మేము కట్టాం. ఈ విధంగా అంటే వాళ్ళంతా ఆ పిల్లలు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా దాదాపు పీజీ అంటే ఎంటెక్ స్థాయిలో ఉన్నారు అందరూ కూడా ఆయా రంగాలలో చదువుకున్న వాళ్ళు. What is the meaning of studying అంటే మీకు సంస్కారం అంటే మినిమం కామన్ సెన్స్ లేకపోతే మీకు చదువు ఎందుకు అంటున్నా నేను. చదువుతో సంస్కారం రాదు. మన అమ్మమ్మలు తాతయ్యలు చాలామంది ఫ్యామిలీస్ నడిపించారు. వాళ్ళందరూ ఏది బీటెక్, ఎంఏ, ఎంఫిల్, తర్వాత ఐడి కార్డులు వేసుకొని బయటికి పోలేదు కదా. మినిమం నాలెడ్జ్ ట్రాన్స్ఫార్మ్ ఉంది మన ఏరియాలో, ముట్టుకోం మనం వెళ్ళి.
ఈ పబ్లిక్ ఏమంటారు అంటే వాస్తు ఏముంది, ఏం చేస్తుంది అని చెప్పేసి ఆ ట్రాన్స్ఫార్మ్లో వైపు చేయి పెడుతున్నారు. ట్రాన్స్ఫార్మ్ దగ్గర అపాయము అని తెలుగులో, డేంజర్ అని ఇంగ్లీష్లో, ఖతరా అని హిందీలో ఉండి పుర్రె బొమ్మ రెండు ఎముకలు ఉంటాయి. అంటే ఏంది మీనింగ్? ఒకవేళ చదవనీకి రాకపోతే, నువ్వు నిరక్షరాస్యును అయిన ఉంటే, నువ్వు దీన్ని ముట్టుకుంటే ఈ విధంగా పుర్రెలాగా అవుతావు అనమాట. ఎంత మీనింగ్ ఉందండి దాంట్లో. వాస్తు ఏం చేస్తుంది అని అంటున్నారు. వాస్తు వల్ల ఏ విధంగా బలపడదామో అని ఆలోచించడం లేదు. చాలా హాస్యాస్పదం. అందుకోసమే ఎవరు పడితే వాళ్ళు ఈ మన ప్రొఫెషన్ని తీసుకొని చెప్తున్నారు. ఎవరు పడితే వాళ్ళు అతను నాలెజే లేదు. తూర్పాగ్నే వీధి పోటు బాగుంది అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోయాడు. ఒక సైటు, అది 3 కోట్ల సైటు. నాలెడ్జ్ మనం అందరు 10 మంది అంటుంటారు, తెలుసుకున్నారు. ఇప్పుడు తూర్పాగ్ని వీధి పోటు తప్పని అందరే అంటారు, బుక్లో కూడా మేము చూసాము, మీకెవరు చెప్పి వెళ్ళారని చెప్పేసి వాళ్ళకి చెప్తే వాళ్ళు నన్ను పిలిచారు. నేను అనేది రాంగ్ సైటు, ఇది నేను అని అన్నాను. మళ్ళీ ఏం చేయాలంటే అంతవరకు కట్ చేయాలా, కట్ చేసుకోండి పనికి వస్తుంది, లేదంటే ఇంకా అని చెప్పేసి ఒక 3-4 రకాలుగా దానికి చెప్పాను. వాళ్ళు ఒప్పుకోలేదు. దానికి అన్ని కోట్ల రూపాయలు పెట్టి మనం కట్టుకుంటే ఇల్లు చిన్నగా వస్తుందండి అని చెప్పేసి. మళ్ళీ ఆయన ఎందుకు కరెక్ట్ అని చెప్పాడు అని నన్ను అడుగుతున్నారు. ఎంత జనాలు ఈ మన పబ్లిక్లో ఉన్న ఇది రంగం కాబట్టి నా ప్రొఫెషన్ ఏదైనా కూడా పబ్లిక్లో ఉన్న వాళ్ళు పబ్లిక్ ఎంత పిచ్చిగా మాట్లాడతారంటే మాకు ఏదో ఒక సమస్య రావాలి అని అట్లా భావనతో ఉన్నట్టు అనిపిస్తుంది. తూర్పాగ్ని వీధిపోటు తప్పు, ఇది నేను ప్లాన్ ఇవ్వను, మీరు కూడా వేరే దగ్గర ప్లాన్ తీసుకోవద్దు అంటే సింపుల్గా వెళ్ళిపోవాలి, నెక్స్ట్ డే దాన్ని నమ్మకాన్ని పెట్టేసేయాలి కదా. ఎవరో పిచ్చోడు కొంటారు, ఎవరైతే నాలెడ్జ్ లేని వాడిని పిలిపించుకుంటారు 100 రూపాయలు అని, వాడు ఇది బాగుందని చెప్తే వాడు కొంటాడు, వాడు నాశనం అయిపోతాడు. నాశనం అయిన తర్వాత పబ్లిక్ ఏమనుకుంటారు, చాలామంది పేపర్లలో వచ్చే దుర్మరణాలు, యాక్సిడెంట్లు మాకు ఇలా జరగదు, వాళ్ళకే జరుగుతుంది, వాళ్ళ కర్మ అట్లుంది, మేము మంచిగా ఉంటాము. 100% నీ తప్పు లేకున్నా కూడా రోడ్డు మీద పోతున్నప్పుడు జరిగే యాక్సిడెంట్ జరిగి తీరుతుంది. అది విధి అనండి, కర్మ అనండి, మనం దాని గురించి ఇక మనం మాట్లాడద్దాం, అన్ని ఆన్సర్ లెస్. వాస్తు గురించి నేను వాస్తుని అప్లై చేస్తున్నా. భద్రాచలం గుడిలో జనం లేరు, వైష్ణవ దేవుడైన. తిరుపతిలో ఈరోజు 30 గంటల దర్శనం ఎందుకుంది? అన్ని వేల మంది, అన్ని కోట్ల, 3 కోట్లు రోజు ఎందుకు వస్తున్నాయి? సేమ్ తిరుపతిలో మరి మిగతా గుళ్ళని ఎందుకు వస్తలేవు? గుంటూరులో కోటప్పకొండ చూడండి, ధనం లేదు, జనం లేరు, ఏం లేదు. ఉత్తరమంతా కొండలు, ఈశాన్యమంతా కొండలు, దక్షిణమంతా పల్లము. ఇంకా ఎన్నో గుళ్ళు ఎన్నో చెప్పొచ్చు. సింహాచలం పడమర డౌను.
వీళ్ళు ఏమనుకుంటున్నారంటే శాస్త్రాన్ని వాడి మనము గొప్పవాళ్ళు అవుదాము, అందుకు ఇల్లు సహకరిస్తుంది అన్న భావన లేదు. ఇది ఎంతసేపు కూడా నెగటివ్ ఆలోచనతోటి చాలామంది కాల్ చేస్తున్నారు. మేము ప్లాన్ తీసుకున్నామండి, అందులో చాలా మిస్టేక్స్ కనిపిస్తున్నాయి నాకు, మీరు సరి చేస్తారా? ప్లాన్ ఎవరిచ్చిండ్రు? మీరు అక్కడ వెళ్ళిండ్రు, ప్లాన్ తీసుకున్నారు, మీకు డౌట్స్ లేదా తప్పు ఉందంటే మీరు ఆయన అడగాలి కదా. ఆ విషయాన్ని ఆయన ఇచ్చిన ప్లాన్ని మీరే డౌట్స్ అన్నప్పుడు అది నాకు ఎట్లా అడుగుతారండి? నేను ఫీజు చెప్పగానే అయ్యో మా అక్కడ మేము చాలా ఇచ్చామండి, మీకు అంత ఇచ్చుకోలేము, ఇచ్చుకోలేకపోతే ఎట్లా ఇది అంటే నేను ఏమైనా 100 రూపాయలకు వస్తాను అంటే వీళ్ళ భావన ఏంటంటే ఒక దగ్గర ఇంజనీర్ దగ్గర ఆర్కిటెక్ట్ అని పెద్ద పెద్ద పదాలు వాడుతుంటారు. నాకు తెలిసి 300 గజాలకు కూడా ఇల్లు కడితే అరే ఇల్లు తప్పుందా లేదా, నీ ద్వారం తప్పుందా లేదా, ద్వారం కరెక్ట్గా ఉంటే నీ ఇంటి ముందు కార్లు ఉంటాయి, నీకు పొలాలు ఉంటాయి, బంగ్లాలు ఉంటాయి, నువ్వు బాగుపడతావు, నువ్వు చేసే ప్రయత్నం సక్సెస్ అవుతుంది, నీ ఇంటికి అందరు వస్తారు. మంది గురించి కడుతున్నారు, మంది గురించి కడుతున్నారు. చాలామంది ఫోన్లు చేసి మేము ప్లాన్ తీసుకున్నామండి, లేదంటే ఆల్రెడీ గుంతలు అయిపోయినాయండి, ఇక ఇల్లు పూర్తి అయిపోయిందండి, మరి దాన్ని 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 సరి చేసుకోండి, నేను ప్లాన్ ఇస్తాము, వచ్చి చూస్తాం, సైట్ వచ్చి చూస్తాం, ప్లాన్ ఇస్తాము, లేదండి గుంతలు తీసేసినాం ఆల్రెడీ అయిపోయింది. ఒక ఇల్లు కట్టడంలో గుంతలు తీయడం 2% పని అయినట్టు, 2% 5% గుంతలు మార్చుకోవచ్చు కదా. అంటే వీళ్ళకి ఏంటంటే గృహప్రవేశం అయిన తర్వాత, సమస్య వచ్చిన తర్వాత, అవమానమైన తర్వాత, పేపర్లో వచ్చిన మన కథ పేపర్లో వస్తుంది కదా, రిమాండ్ పోతే, జైలుకు పోతే, వచ్చిన తర్వాత అప్పుడు లోకల్ నాన్ లోకల్ ఇక లేదుగా. ఇప్పుడు చాలామంది ఫోన్ చేసి లోకలా మీరు నాన్ లోకలా, మీరు ఎక్కడ ఉంటారండి, మీరు ఎక్కడ ఉంటారు, నేను పలానా దగ్గరికి అవైలబుల్ ఉంటానని చెప్తున్నాను, జిల్లాలో, ఇక్కడ జిల్లాలో, ఈ వారం ఈ వారం. లే మీరు యాక్చువల్గా పుట్టింది ఎక్కడ, యాక్చువల్గా మీరు ఏంటంటే ఒకటే మాట ఏంటంటే మీ కులం ఏందని అడగలేదు అంతే, అన్నీ అడుగుతున్నారు. నా పిల్లల గురించి, నా ఫ్యామిలీ గురించి, మీరు ఎక్కడెక్కడ ఏంది, ఎన్నేళ్ళు పనిచేశారు గౌరు తిరుపతి రెడ్డి దగ్గర అంటే ఎన్నేళ్ళు పనిచేస్తే మనం సక్సెస్, మనం ఎక్స్పర్ట్ అవుతామండి. సో ఈ చూడండి, మనం వాస్తు చెప్పే బదులు ఇదంతా పిచ్చి కథలు. సో వివాహము ఆలస్యము అవుతుంది అనడానికి ఉత్తర వాయుంలో ఉన్న గుంతలు, తర్వాత ఉత్తర గోడ మీద కాంపౌండ్ గోడ మీద ఉన్న ఉపగృహము, లేదంటే ఈ బాత్రూమ్ ఉపగృహం అంటే అదే. సో ఈ సమస్యకు ఇది ప్రధాన కారణము. ఇది మీరు తొలగించుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. ఒకవేళ ఉత్తర చాలామంది ఏం చేస్తున్నారు, కట్టుబడి చేయడంలో ఉత్తరం కాంపౌండ్ కూడా కడుతున్నప్పుడు ఆ రోజు మిగిలిన సిమెంటు ఇటుకలు ఏమైనా ఉన్నట్లయితే మేస్త్రి ఏం చేస్తారంటే ఇక్కడ నుండి ఒక సగం మొత్తం 30 అడుగులు ఉందనుకోండి కాంపౌండ్ వాళ్ళు, అందులో 10 అడుగులు ఆ రోజు మిగిలిన సిమెంటు ఇటుకలుతో కట్టి వెళ్ళిపోతాడు. మళ్ళా తర్వాత రోజు ఇతర వర్కులు చేసి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ ఇంకొద్ది కడతాడు. తర్వాత ఇంకొక తర్వాత రోజు ఇది లాస్ట్ వర్క్ అప్పుడు ఇది కలిపేస్తున్నాడు. అప్పుడు ఏమవుతుంది, కాంపౌండ్ కూడా ఈ చివరి నుంచి మనం కంటి పెట్టి చూసినప్పుడు ఇది ఇట్లా జిగ్జాగ్ వస్తుంది. ఉత్తరం గోడ వక్రం దీని పేరు. ఇప్పుడు స్త్రీ, ఆ ఇంట్లో ఉన్న స్త్రీలు దీర్ఘ వ్యాధులతో లక్షలు ఖర్చు చేపిస్తారు. మందులు, వ్యాధులు, హాస్పిటళ్ళు, మీకు డయాగ్నోస్ కూడా కాదు అది ఆ వ్యాధి. అలాంటి వ్యాధులతోటి ఈ ఉత్తరం గోడ వక్రము. తర్వాత చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో పిల్లలు, వాళ్ళ కెరీర్ అంతా కూడా అస్తవ్యస్తం అయిపోతుంది, నాశనం అయిపోతుంది దీంట్లో అంతా కూడా అంతా. ఇంకొకటి ఏం చేస్తారు అంటే, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. మేస్త్రీలు ఏం చేస్తారంటే, ఈ కట్టడంలో మనం కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా, లేదంటే మనము పని అప్పచెప్పినాం కాబట్టి ఆయన చెయ్యాలి కదా అనేది కొంతమంది ఆలోచన ఉంది. ఇక్కడ కొలిస్తే 4.3 ఉంటుంది, ఇక్కడ కొలిస్తే 4 ఉంటుంది అడుగులు. అది 3 ఇంచులు తగ్గకుండా ఈశాన్యం తగ్గింది, తగ్గకుండా వచ్చింది. చాలా ఇళ్ళల్లో చూస్తున్నాం ఇది. ఎందుకు ఇట్లా అయింది అంటే ఈయనకు తెలుసు ఈశాన్యం పెంచుకోవాలని చెప్పేసి. చాలామందికి కూడా వాస్తు గురించి ఎంత తెలుసు అంటే 1,50,000 అంశాలలో ఒక అంశం బాగా మనకు పబ్లిక్లో తెలిసింది ఏంటంటే ఈశాన్యం పెంచుకోవాలి. ఇంటి ముందు ఇక అన్ని ఇక రాసులు రత్నాలు వచ్చి పడతాయి, ఈశాన్యం పెంచుకోవాలి. సరే ఈశాన్యం పెంచుకోవాలి కదా, మరి ఇక్కడ ఏమైంది, 4 3 ఉంది, 4 ఉంది. ఇప్పుడు ఆయన పని కరెక్ట్ చేసిండని నువ్వు చూస్తావా లేకుంటే నీకు నువ్వు చూసుకుంటావా అనేది అది మీ ఇష్టం. ఇక్కడ చూడండి 4 3 వాయువ్యం పెరుగుతుంది. మళ్ళీ ఒక వాయువ్యం, ఇప్పుడు ఇంతకుముందు వాయువ్యంలో ఈ ఉపగృహం ఎంతైతే పనిచేస్తుందో అదే పని, అదే వివాహం ఆలస్యము లేదా ఈ వరకట్న కేసుల కింద వెళ్ళేందుకు సూచించే అంశము ఉత్తర వాయువ్యం పెంపుదల. ఈ ఉత్తర వాయువ్యం పెంపుదల, ఈ ఆగ్నేయం పెంపుదల అంటే ఈశాన్యం పెంచడంలో చేస్తున్న పనిలో బాధ్యతారహితంగా చేయడం ఆ పని వాళ్ళు కానివ్వండి, చూసుకోకపోవడము మీ వంతు కానివ్వండి, ఈ సమస్యలని ఏరి కోరి తెచ్చుకుంటున్నారు.
ఈ ఉత్తర గోడ వక్రమైంది, ఈ వక్రాన్ని మనం సరి చేయలేము, మళ్ళంతా పగలగొట్టాలి, జిగ్జాగుంటే చేయలేము. ఇప్పుడు ఇట్లా ఈ ఉత్తర వైపు పెరుగుంది, లోపల నుంచి ప్లాస్టింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ 4 ఉంది, ఇక్కడ 4 3 ఉంది, ఒక 4 అంగుళాలు చేస్తే ఇక్కడికంటే ఇక్కడ ఒక అంగుళం తగ్గుతుంది. వాయువ్యము తగ్గి ఉండాలి, కాంపౌండ్ కూడా ఈశాన్యం పెరిగి ఉండాలి. మన ప్లాటులోనే ఆ కాంపౌండ్ కూడా కట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, ఇక్కడ మీ స్థలం ఎంత ఉందో అంత కట్టుకొని ఈ పక్క వాళ్ళ స్థలంలోకి వెళ్తున్నారు, లేదా పక్క వాళ్ళు ఇక్కడ ఏదైనా ఉపగృహం వాళ్ళ బాత్రూమ్ వేసుకున్నట్లయితే ఈ బాత్రూమ్ వరకే ఆపేస్తున్నారు. మనకు ఎంతసేపు ఇల్లు పెద్దగా రావాలని ఉంది, కానీ చిన్న ఇంటిలోనే 10 మందిని ఢీకొట్టే సత్తా ఇల్లు కడదామన్న ఆలోచన లేదు ఎవరికి. ఇల్లు పెద్దగా పెద్దగా ఏం చేసుకుంటే పెద్దగా చేసుకుని. సో ఇవన్నీ మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు.